శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు మూడు వందల అరవై ఐదు వ్యాధులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell nine triple six three five nine five four two, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number one, Sangareddy.
అన్నగారు అయినాక తర్వాత ఫోటో దిగు. ఓకే.
ఆవు ఆగాలి మరి, ఆగాలి, లేకపోతే పందులు పట్టుకొని రా లోపలికి వస్తుంది.
లోపలికి వస్తే మళ్ళీ ఇప్పుడు నైవేద్యం ఒడిబియ్యం పోస్తే నీళ్ళు పోస్తుంటారు కదా.
ఇక ఆరామ్సే ఆరామ్సే అలంకరణగా రా. అయిపోతుంది, అర్ధగంట అయిపోతుంది, టైం ఉంది ఇప్పుడు.
కేతకి సంగమేశ్వర భగవానికి జై. అట్లాగే మన ఆలయం నందు రేపు ఆర్ద్ర నక్షత్రం తరపున కూడా మళ్ళీ ఫలరసాలతో అభిషేకము, తర్వాత పంచామృతాభిషేకము, తర్వాత వచ్చేసి స్వామికి అన్నాభిషేకము, తర్వాత ఫల అలంకరణ కార్యక్రమాలు కూడా ఉంటాయి. రేపు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. అట్లాగే సాయంకాలము ప్రతి ఆర్ద్ర నక్షత్రం రోజునాడు సాయంకాలం భస్మాభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. ఓం నమః శివాయ. కేతకి సంగమేశ్వర. అయితే ఈ రోజు అన్నప్రసాద్ దాద దాత పుంజన్న గారి మధుసూదన్ రెడ్డి పల్లెన్న వారు స్థానికంగా చౌరస్తాలో మా సంగారెడ్డిలోనే ఉంటారు. ఓం నమః శివాయ. అట్లాగే ఇట్టి కార్యక్రమం అన్నింటినీ మాకు సహాయ సహకారాలు అందించి ప్రతి క్షణము మా యొక్క కృషిని కాంక్షిస్తూ మా ఈవో గారు ఉప్పల శశిధర్ గారు వారు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. వారికి స్వామివారి కృపాశీస్సులు ఉండాలని కోరుతున్నాను. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
చాలామంది వి- అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. అంటే ప్రొద్దున్న నుంచి ఆరు గంటల నుంచి స్టార్ట్ అయింది ఇది ప్రోగ్రాము. దేవుడిది సేవ చేయడానికి అందరూ అభిషేకాలు చేయడానికి తండోపతండాలుగా వర్షాలు వర్షం పడుతున్నా వర్షం కురుస్తున్నా దాన్ని లెక్క చేయకుండా ఆ, అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు భక్తులు. ఆ, అలాగే ప్ర మహాప్రసాదం కూడా ఇక్కడ పెడుతున్నారు. అది కూడా స్వీకరించి భక్తులు సంతోషంగా వెళ్తున్నారు. సంతోషంగా అందరూ దర్శనాలు చేసుకుంటున్నారు. నేను కూడా దర్శనం చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఇది స్వయంభూ లింగం కాబట్టి ఇక్కడ అందరూ చాలా మంది సంగారెడ్డిలో ఉండే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా నేను అనుకుంటున్నాను.